దానికి అదే పాడి వరిమడికి సో మన విన్మార్క్ ప్రోడక్ట్స్ భూరక్ష గ్రానువల్స్ వాడడం జరిగింది. సో దాని యొక్క రిజల్టు మన మధ్యలో ఉన్నటువంటి మన యొక్క విన్మార్క్ డిస్ట్రిబ్యూటర్ శివ సార్ గారు చెప్తారు. ఒకసారి సార్ చెప్పండి సార్, ఏ విధంగా ఉండింది మీరు starting?
Hi sir, good morning sir, myself Shiva. నేను ఎకరా పాతిక మడి సాగు చేస్తున్నాను.
Okay sir.
ఇందులో మన Winmark products
Okay sir.
మామూలుగా ఫర్టిలైజర్స్ పిండిలో మన గ్రాన్యువల్ 4 ప్యాకెట్లు వేయడం జరిగింది.
Okay sir. Okay sir.
First round, తర్వాత సెకండ్ రౌండ్ వచ్చేసి మన భూరక్ష అనేది ఉంది, ఆ భూరక్ష వేయడం జరిగింది. మీరే చూడండి, పిలక కానీ గంట వగలం కానీ పై గ్రోతింగ్ కానీ రిజల్ట్ మీరు చూడొచ్చు సార్.
Okay sir. Sir సూపర్గానే ఉంది. సరే సార్, మీరు దీన్ని వాడక ముందుకు మీ యొక్క పొలం ఏ విధంగా ఉండేది?
మా పొలం అయితే మామూలుగా బంకమట్టి, ఇవి వాడడం వల్ల భూమి
ఇసుక నేలలు కూడా ఉన్నాయా సార్ దీంట్లో?
ఉన్నాయి సార్.
Okay sir.
భూమిని కూడా సారవంతంగా తయారు చేసినాయి.
Okay sir.
Plus దీనివల్ల ఎర్రలు ఇంప్రూవ్మెంట్ అయినాయి.
Okay sir.
పోయిన సంవత్సరం నుంచి నేను మన ప్రోడక్ట్ వాడడం జరిగింది.
Okay sir.
పోయిన సంవత్సరం ఇంతకుముందు 30 ప్యాకెట్లు అయినాయి బియ్యము.
Okay okay okay
పోయినసారి మన ప్రోడక్ట్ వాడిన నుంచి 36 ప్యాకెట్లు అయినాయి.
okay sir.
ఈసారి 40 ప్యాకెట్లు అవుతాయని అనుకుంటున్నాను నేను.
Okay sir.
అది చూడు సార్,
సార్ గంట ఏ విధంగా వచ్చింది సార్ మీకు?
ఇదంతా చూడొచ్చు సార్ మీరు. పిలక కానీ ఫస్ట్ ఒకే ఒక బతుకుతా లేదనే ఛాన్స్లో ఒకే ఒక పిలక ఉండేది.
ఒక పిల్లకుండింది. Okay sir.
ఇప్పుడు చూడండి సార్ మీరు, గంట వదలడం కానీ ఇంకోటి గ్రోతింగ్ కానీ నలుపు రావడం కానీ చూడండి సార్ మీరు.
ఓకే. ఓకే సార్, మన ప్రోడక్ట్స్ వాడుకోవడం వల్ల భూమిలో ఏ విధమైనటువంటి లోపాలు ఉండవు.
భూమి ఏముండం సార్, భూమిని అంతా సారవంతంగా తయారు చేసి ఎర్రలు ఇంప్రూవ్మెంట్ చేస్తాయి. భూమిని గెల్ల వరిపించి మొక్కకి ఎంత కావాలో పోషకాలు అందించాలి సార్. మేము ఏరు వ్యవస్థ కానీ గంట వదలు కానీ ఇంకా కొద్ది రోజులు ఎన్ని పోయే సమయంలో మీకు గింజలు కూడా చూపిస్తాను. అవటం కానీ గింజ బాగా నాణ్యత బాగా వచ్చా సార్.
Okay sir.
అది చూడు సార్,
సార్ ఇంకోటి ఏంటంటే మనది వాడుకుంటూ వాడుకుంటూ పోతే కూడా బయటి మందు అవసరం లేదు ఇంకా.
బయట మందు కూడా అవసరం లేదు సార్.
ఓకే సార్. ఒక 1 ఇయర్ వాడుకున్నా కూడా ఇంకా.
మన ఈసారి ఇది రెండో రౌండ్ కదా, మళ్ళా ముందు సంవత్సరానికి మన ప్రోడక్ట్ ఒకటి చల్లుతాను, అప్పుడు ఆ యొక్క రిజల్ట్ మీరు కూడా గమనించచ్చు sir.
Okay sir. Okay sir. Thank you sir. Okay sir.
Okay sir.